భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం సమయంలో ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్లో ఒక వింతైనటువంటి పోకడ అమలవుతుంది. అటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కరాచీ స్వీట్ స్టాల్ దుకాణాల మీద, అలాగే కరాచీ అనే బేకరీల మీద, కరాచీ అనే పేరు మీద ఉన్న చిరుతిళ్ళి దుకాణాల మీద దాడి చేస్తున్నారు. విషయం ఏంటంటే, పాకిస్తాన్కి సంబంధించిన ఒక ప్రాంతం పేరు కరాచీ అంట, అందుకు ఆ పేరు తీయాలంట. అసలు కరాచీ అనేది ఒకసారి ఆ నేమ్ హిస్టరీలోకి వెళ్తే, కరాచీ అనేది వాస్తవానికి పాకిస్తాన్లో ఒక నగరంగా ఉంది. ఆ కరాచీ ప్రాంతంలో సగానికి పైగా, అంటే 51%కి పైగా హిందువులు జీవిస్తూ ఉన్నారు. మరలా మరొకటి అంటా ఉన్నారు, పాకిస్తాన్ రాజధాని కరాచీ అంట. అంటే కనీసం తెలుసుకోవాలి, పాకిస్తాన్ రాజధాని కరాచీ 1959 వరకే ఉంది. దాని తర్వాత రావల్పిండి రాజధానిగా ఏర్పడింది. ప్రస్తుతం ఇస్లామాబాద్ కరాచీ రాజధానిగా ఉంది. కరాచీ అనేది పాకిస్తాన్లో ఒక పేరు మాత్రం అయ్యి ఉండొచ్చు, కానీ 1953వ సంవత్సరంలో భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆ కరాచీని స్థాపించడం జరిగింది, ఆ పేరు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ అమ్ముతున్నటువంటి స్వీట్ స్టాల్స్ కానీ, చిరుతిళ్ళు కానీ, బేకరీలు కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ ప్రాంతం నుంచి ఏమీ రావు. ఆ రా మెటీరియల్ ఇక్కడ తయారవుతుంది, ఆ ప్యాకింగ్ ఇక్కడ తయారవుతుంది, అమ్మకం కూడా ఇక్కడ ఉంటుంది. వారికి సంబంధం లేదు అసలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ వారికి సంబంధం లేదు. మరి తెలుసుకోకుండా ఎలాగా? పూర్తిగా భారతదేశానికి సంబంధించినటువంటి అంశం మాత్రమే ఇది. అంటే గత 53 సంవత్సరాల నుంచి వీరు క్రయ విక్రయాలు జరుపుతూ ఉన్నారు. అంటే అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? వీరికి తెలియని విషయం మరొకటి ఏంటంటే, కరుడు కట్టినటువంటి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో ఎల్కే అద్వానీ కూడా ఈ పాకిస్తాన్ కరాచీ ప్రాంతం నుండే వలస వచ్చారు.